ఉంచడమే కాదు, ఆమె ఏం చేస్తుంది తెలుసా? తన ఒంటిని కూడా శుభ్రంగా ఉంచుతుంది. చాలా మంది చేసే తప్పు ఏంటంటే, ఇల్లు శుభ్రంగా ఉంటేనేమో వాళ్ళు శుభ్రంగా ఉండరు, వాళ్ళు శుభ్రంగా ఉంటేనేమో ఇదో దరిద్రం. ఇల్లు శుభ్రంగా ఉంటే వాళ్ళు శుభ్రంగా ఉండరు, వాళ్ళు శుభ్రంగా ఉంటే ఇల్లు శుభ్రంగా ఉండదు. ఒళ్ళు శుభ్రంగా ఉండాలి, చెప్పండి, ఇల్లు శుభ్రంగా ఉండాలి. గుణవతనగాని లక్షణం ఏంటో చెప్పినా, ఇంటిని శుభ్రంగా ఉంచుతుంది, తన ఒంటిని శుభ్రంగా ఉంచుతుంది. ఎందుకు ఉంచుతుంది అంటే, తన ఇంట్లో తన లైఫ్లో ఇంపార్టెంట్ పర్సన్స్ ఉన్నారు, తన భర్త, తన పిల్లలు, వాళ్ళ దృష్టికి ఎప్పుడు చాలా నీట్గా హౌస్ని తనని చూపించుకుంటుందట. అది గుణవతి లక్షణం అంటే. మనం ఎప్పుడు రెడీ అవుతాం చెప్పినా, పెళ్ళికి వెళ్తే రెడీ అవుతాం, బయటికి వెళ్తే రెడీ అవుతాం. నువ్వు పెళ్ళికి వెళ్ళేటప్పుడు రెడీ అవ్వకపోయినా పెళ్ళి ఎవడు అడగడు నిన్ను. మరి చెప్తున్నాను, నువ్వు బయటికి వెళ్ళేటప్పుడు రెడీ అవ్వకపోయినా స్నానం చేయకుండా బయటకు వచ్చేయటం అని ఎవరు అడగరు. నువ్వు రెడీ అవ్వాల్సింది ఎక్కడ చెప్పినా, నీ ఇంట్లో ఉన్నప్పుడు మంచి బట్టలు వేసుకుని తిరిగాను కంటే నీ పిల్లలు నీ భర్త నిన్ను చూస్తున్నారు, వాళ్ళకి నీట్నెస్ అవసరం. ఆ శుద్ధి శుభ్రత నీలో కనబడాలి. ఈవిడికి ఇన్ని గుణగణాలు ఉంటాయటంటే వంట చేస్తుంది, ఆర్థిక పరిస్థితుల్లో ఉంటా.